హాయ్, హలో, నమస్తే. నేను మీ శ్రావ్య. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆస్ట్రాలజర్ vaddadiravikumar గారు. మరి ఇంకెందుకు ఆలస్యం, సార్తో మాట్లాడేద్దాం. నమస్తే సార్.
నమస్తే.
ఎలా ఉన్నారు సార్?
బాగున్నాను
సార్. ఈ numerology ఎక్కువగా నార్త్ ఇండియా సైడ్ ఎక్కువగా పాటిస్తుంటారు కదా సార్. అసలు ఈ మనం పేరు మార్పించుకుంటే మనం లైఫ్లో మంచిగా క్లిక్ అవుతాం అంటుంటారు. నిజంగానే ఈ numerology అనేది పనిచేస్తుందా సార్ మన జాతక రీతిలో?
జనరల్గా numerology పనిచేస్తుందండి. ఎందుకంటే నెంబర్ కరెక్షన్ అనేది మనకి వెస్ట్రన్ కంట్రీస్ లేకపోతే నార్త్ ఇండియాలో ఎక్కువ. ఎందుకంటే వాళ్ళు నేమ్స్ అన్నీ కూడా లెటర్స్తో కౌంట్ చేస్తూ ఉంటారు. మనకి మన తెలుగు అక్షరాలు కావదు, హిందీ అక్షరాలు కావదు, తమిళ లాంగ్వేజ్ కావదు. అంటే మన లాంగ్వేజ్ రీజన్లో అవ్వదు. బట్ నార్త్ ఇండియాలో మీరు ఫిల్మ్ టైటిల్స్ చూసారనుకోండి, ఎక్కువ ఇంగ్లీష్ లెటర్తో ఉంటాయి. వాళ్ళు హిందీ పేరును కూడా ఇంగ్లీష్ లెటరేజ్ దీంట్లోకి తీసుకొచ్చారు. ఇప్పుడు 90స్లోనే తీసుకొచ్చారు, 95, 96లో. అంటే న్యూమరాలజికల్గా ఎప్పుడైతే ఆల్ఫాబెట్స్ వాడతామో numerology వర్క్ చేయడం మొదలు పెడుతుంది. అలాగే నార్త్ ఇండియా అంతా కూడా బుధుడి కాన్స్టిట్యున్సీ, అంటే బుధుడి యొక్క బుధగ్రహం యొక్క లక్షణాలన్నీ నార్త్లో ఉంటాయి. ఇప్పుడు ట్రేడింగ్ అని చెప్పండి, బిజినెస్ ప్లస్ ఏదైనా ఇండియాలో ఫస్ట్ లాంచ్ అయ్యేది నార్త్ సైడే, ఎందుకంటే క్యాపిటల్ అంతా అటే ఉంది. ఇప్పుడు అలాగే బుధ లక్షణాలు ఉన్న చోట ఏంటంటే బుధుని మనం మ్యాథమెటిక్స్, క్యాల్కులేషన్స్, జనరల్ రెగ్యులర్ ట్రేడర్స్ని, బిజినెస్ మ్యాన్స్ని చూస్తాం. numerology లో జనరల్గా ఏమవుతుందంటే మన ప్రాంతం బట్టి పేరు మార్చుకున్నాం అనుకోండి, ఫలితాలు ఉంటాయి. ఇప్పుడు మనం దేవుళ్ళ పేర్లు కూడా ముక్కోటి నామాలు, 1001 నామాలు, 101 నామాలతో పిలుస్తూ ఉంటాం. అంటే ఏ పేరులో ఆ వైబ్ వస్తే ఆ పేరు వల్ల మనకు ఆ బ్లెస్సింగ్ దక్కాలని. మిగిలినవన్నీ వదిలేస్తే ఇప్పుడు అలాగే ఒక మనిషి పేరుని ఎప్పుడైతే మనం మారుస్తూ ఉంటామో, జనరల్గా ఇప్పుడు మనం అనుకుందాం ఒక వి అనే లెటర్తోనే ఒక వ్యక్తికి ఒక పేరు వచ్చింది. ఇప్పుడు ఆ అబ్బాయికి చంద్రుడు ఉన్న నక్షత్రం ప్రకారం పేరు పెట్టాం, కానీ అబ్బాయికి యోగం ఇచ్చే గ్రహం గురువు అనుకుందాం. ఇప్పుడు గురువు వచ్చేసి టీ లెటర్లో ఉన్నాడు. సడన్గా ఎవరో వచ్చారు, అతన్ని నీకు పెట్ నేము టీతో పెడతానమ్మా అని సరదాగా అన్నాడు, ఒక పెన్ నేమ్ లాగా. ఇప్పుడు అతనికి యోగం స్టార్ట్ అవుద్ది. ఇది numerology యా లేకపోతే జ్యోతిష్యం అన్నారు అనుకోండి, జ్యోతిష్యంలో ఒక పార్ట్గా ఉండే numerology. ఎలాగంటే యోగం ఇచ్చే నాకు గురు ఏదైతే గ్రహం ఉందో ఆ నక్షత్ర నామం ఎప్పుడైతే పలుకుతామో అప్పుడు ఆటోమేటిక్గా స్టార్డమ్ అనేది వస్తుంది. ఆ స్టార్డమ్ వచ్చినప్పుడు ఏంటంటే కొందరికి కాంప్లికేషన్స్ వస్తాయి, కొందరికి యోగాలు పడతాయి. ఇప్పుడు చిరంజీవి గారి వరప్రసాద్ వీతో వచ్చింది. చిరంజీవి చూసారనుకోండి, సి అంటే సితో వచ్చింది. సి ఎక్కువ మీన రాశిలోకి ఎక్కువ వస్తుంది. మీన రాశిలోకి వచ్చాక ఆయన పేరు ప్రఖ్యాతలు వచ్చాయి. వరప్రసాద్ అని ఉన్నప్పుడు ఆయన కొద్ది స్ట్రగ్లింగ్, విలన్ క్యారెక్టర్స్ ఇలాంటివి చేసుకునే ఉండే టైం అది.
అంటే యాక్చువల్గా చూడండి, ఈ నామకరణం numerology చూసి చేయలే. ఒక వ్యక్తికి అనుభవం ఉన్న ఒక వ్యక్తికి ఆయన ఏదైనా పేరు పెట్టుకోవాలంటే ఈయనకి డ్రీమ్లో కూడా చిరంజీవి, ఆంజనేయ స్వామి పేరు ఇలాంటివి వచ్చేటప్పుడు పెట్టుకోవడం జరిగింది. అలాగే నార్త్ వాళ్ళు ఏం చేశారంటే ఈ numerology ని వెస్ట్రన్ కంట్రీ నుంచి అడాప్ట్ చేసుకున్నారు. ఎందుకంటే వాళ్ళంతా కూడా వాళ్ళ బడ్జెట్ మూవీస్ అన్నీ కూడా వెస్ట్రన్ కంట్రీస్కి వెళ్ళి షూట్ చేయడం, వెస్ట్రన్ ఫాలోయింగ్ ఎక్కువ చేశారు. పైథాగరస్ సిద్ధాంతం గమనించినా కూడా ఇండియాలో నేర్చుకున్నారు ఈ సిద్ధాంతం అని చెప్తూ ఉంటారు. నలందాలో నేర్చుకున్నారు ఈ విద్యని. బట్ అదే విద్య మనలో పూర్వీకులు ఎవరు నేర్చుకున్నారో రాయలేదు. అంటే ఈ న్యూమరికల్ కరెక్షన్స్ అనేవి ఉన్నాయని రాయలేదు.
అవును.
బట్ మనం ఏంటి, దేవుళ్ళని కూడా 1000 నామాలతో పిలుస్తాం. అంటే 1000 నేమ్స్ మనం పఠించేటప్పుడు మన నక్షత్రంకి ఏదైతే యాక్టివేట్ అవుద్దో అది యాక్టివేట్ అవుద్ది. దానిలో మన numerology లో ఈ లెటర్స్ మార్చడం వల్ల వచ్చే యోగాలతో పాటు డిస్టర్బెన్సెస్ ఉంటాయి. పేరు ఎప్పుడైతే మార్చేసుకుంటామో, ఇంగ్లీష్లో రాస్తున్నాం కాబట్టి పేరు తెలుగులో రాస్తే ఏ లెటర్ యాడ్ చేసినట్టు ఒత్తులు అలాగా అవ్వదు కదా.
అవును. అవును.
అంటే numerology ఈ దక్షిణ భారతదేశంలో ఫెయిల్ అవుద్ది, నార్త్లో కనెక్ట్ అవుద్ది. అందువల్ల ఇప్పుడు మీడియాకి నేమ్ కరెక్షన్ ఇంపార్టెంట్, ఫ్యాక్టరీస్కి ఉండదు. మీరు ఇప్పటివరకు చూసినట్టయితే చాలామంది ఫ్యాక్టరీస్కి numerology కరెక్షన్స్ ఉండవు, వర్కౌట్ అవ్వదు.
ఓకే.
ఎందుకంటే అదంతా శని కర్మాగారానికి సంబంధించింది. ట్రేడింగ్లో మళ్ళీ numerology ఉంటుంది, సాఫ్ట్వేర్ కంపెనీస్కి ఉంటుంది, మీడియాకు ఉంటుంది, ట్రేడింగ్స్ ఉంటుంది, బ్రోకరేజ్ కంపెనీస్కి ఉంటాయి. అంటే ఇక్కడ numerology పనిచేస్తుంది ఈ బిజినెస్లకి, మళ్ళీ దీనికి పనిచేయదు. ఇప్పుడు ట్యాక్సీ డ్రైవర్ ఉన్నాడు అనుకోండి, numerology అవసరం.
అవును.
ఎందుకు? ఆయనకు ఉండేదే డైలీ ట్రేడ్, అంటే జనాలు రావడం పోవడం. ఇప్పుడు ఓన్ కార్ ఉంది, నెంబర్స్ ఎందుకు? రాయల్టీ తప్ప ఆ నెంబర్ వల్ల నాకేం ఉపయోగం లేదు.
అవును.
కార్ పుల్ చేయదు కదా మీ అదృష్టాన్ని, ఉంటుంది అంతే. రాయల్ ఫ్యాన్సీ నెంబర్స్ ఉంటాయి రెగ్యులర్గా చూస్తే 7, 9s.
అవును.
ఇప్పుడు రాయల్ ఫ్యాన్సీ నెంబర్స్ అవి. దానివల్ల యోగాలు అంటే యోగాలు ఏమి ఉండవు, అది రాయల్టీకి సింబల్స్ అంతే. ఆ నెంబర్లు ఆ వైబ్స్ ఇస్తాయి. ఇప్పుడు అదే ఒక ట్యాక్సీ డ్రైవర్ ఉన్నాడు, అతనికి రెగ్యులర్ ట్రేడ్ కావాలి, అంటే ఆయన సర్వీస్ ఇవ్వాలి, డబ్బులు తీసుకోవాలి, వీళ్ళకి numerology అవసరం. అలాగే ఒక స్టాక్ ఎక్స్చేంజ్ బ్రోకర్స్ ఉన్నారు వాళ్ళకి అవసరం, ట్రేడర్స్కి అవసరం, IT వాళ్ళకి అవసరం, మీడియాకి అవసరం. ఎందుకంటే మీడియా కూడా కమ్యూనికేషను ఎప్పటికప్పుడు ట్రేడ్ అనేది ఉంటా ఉంటుంది కాబట్టి వీటికి numerology పనిచేస్తుంది. అలాగే ఫిల్మ్ ఇండస్ట్రీలో చాలామంది కరెక్షన్ చేసుకున్నారు. మీరు గమనించినట్లయితే హీరోలు కరెక్షన్ చేసుకున్న వాళ్ళు ఫెయిల్ అయ్యారు, సినిమాలు హిట్ అయ్యాయి.
అవును.
ఇప్పుడు సినిమాలు హిట్ అవ్వడానికి numerology ఓకే, ఎందుకంటే ఆ సినిమాతో పోద్ది అదే పేరు. ఒక జీవితానికి కరెక్షన్ కుదరదు, పేరు మార్చుకోవాలి, కరెక్షన్ కుదరదు. అది ఎలా మార్చుకోవాలి? ఇతనికి యోగం ఇచ్చే గ్రహం యొక్క నక్షత్రాన్ని అనుసరించి పేరు పెట్టారనుకోండి, మ్యాక్సిమం అదృష్టం పట్టుకుంటుంది. ఇప్పుడు ఎందుకు పట్టుకుంటుంది అంటే నేను చెప్పాను కదా, యోగానికి సంబంధం కలిగితే అదృష్టం యాక్టివేట్ అయినట్టు, లేకపోతే లేదు. ఇప్పుడు వృశ్చిక లగ్నం ఉన్న ఆయన పవన్ కళ్యాణ్ గారండి, పి అనే లెటర్ కన్యలో వస్తుంది.
ఇప్పుడు పి లెటర్ కన్యలో వస్తుందంటే భాగ్యస్థానం ఉన్న పేరు అతనికి. అతను వచ్చేసారు కదా పెద్ద ఇబ్బంది లేకుండా.
అవును.
నాగబాబు గారి కన్నా స్పీడ్గా వచ్చారు.
హ్మ్.
నాగబాబు గారికి ఎన్ ఎక్కడ వస్తుంది? వృశ్చికంలో వస్తుంది. మరి ఆయనకి స్టార్డమ్ లేదు కదా.
హ్మ్. అవును.
అంటే లెటరింగ్ ఎంత ఇంపార్టెన్స్ చూసిందో చూడండి. పీకి కన్యకు ఆపోజిట్లో ఉన్నది సి, చిరంజీవి గారు. అంటే సప్తమ స్థానం ఇద్దరికి ఎక్కువ, ఇద్దరే కదా స్టార్స్ అయ్యారు.
హ్మ్.
అంటే యోగాన్ని ఏంటంటే మన చంద్ర నక్షత్రం వదిలి వేరే నక్షత్ర యోగాన్ని పట్టుకున్నప్పుడు కూడా ఉంటుంది. కానీ నేమ్ లెటర్ కరెక్షన్ వల్ల ఏమి ఉండదు.
అదృష్టం.
సినిమాకి బాగుంటుంది లెటర్ కరెక్షన్ చేస్తే, ఎందుకంటే ఆ సినిమాతో ఆ పేరు ఫలితం పోద్ది.
హ్మ్. హ్మ్.
అదే ఒక వ్యక్తికి మార్చామనుకోండి జీవితాంతం పనిచేయదు.
హ్మ్. ఓకే. ఇదంతా బానే ఉంది సార్ ఈ numerology గురించి. ఒకవేళ హస్బెండ్ అండ్ వైఫ్ వాళ్ళిద్దరి రిలేషన్‌లో ఒకవేళ హస్బెండ్ నేమే మార్చామనుకో, అంటే అతనికి హైక్ రావడానికి అతని నేమ్ అనేది మార్చామనుకో, దాని తర్వాత వీళ్ళు పెళ్లి చేసుకున్న తర్వాత వాళ్ళ వైఫ్‌కి, ఇతనికి మళ్ళీ ఎప్పుడైనా సర్కమ్‌స్టాన్సెస్ ఈ దోషాలు ఏమైనా వస్తాయా సార్ మరి?
ఇప్పుడు అదే ప్రాబ్లం అది.
హ్మ్.
ఎందుకంటే అదే పేరు వాళ్ళ పిల్లలకు కూడా కలిసి రాకపోవచ్చు, వాళ్ళ వైఫ్ అండ్ హస్బెండ్ కూడా కలిసి రాకపోవచ్చు.
హ్మ్. హ్మ్.
స్టార్డమ్ వచ్చింది, రిలేషన్షిప్ దెబ్బతినొచ్చు.
హ్మ్.
ఎందుకంటే మనం ఇప్పుడు చెప్పాం కదా, ఆ పొంతనలు అనేవి లేకున్నప్పుడు కుదరదు.
హ్మ్.
అది ఒక సినిమాకి పేరు పెట్టారు, అది కలిసి వస్తుంది. ఒక హీరోకి పేరు పెట్టారు, ఒకే కైండ్ ఆఫ్ హీరోయిజం అవ్వదు కదా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అందుకే హీరోకి సినిమాల్లో ఉన్న క్యారెక్టర్ నేమ్స్ కూడా ఉంటాయి.
అవును.
మీకు ఆ ఇంపార్టెన్స్ లేనప్పుడు చాలా ఇబ్బంది అనమాట. మనం ఇప్పుడు భార్యకి రైజింగ్ లేదు, ఈయన రైజ్ అయ్యారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈవిడ రైజ్ లేదు, పిల్లలకి రైజ్ లేదు. ఇప్పుడు ఎలాగ కుదురుతుంది?
హ్మ్.
కుదరదు.
కుదరదు.
కుదరలేనప్పుడు ఇబ్బందులు వస్తాయి.
హ్మ్.
అలాగని మనం ఇద్దరు పేర్లకు సెట్ చేసి పెళ్ళిళ్ళు చేస్తూ ఉంటారు, నామకరణాలు చేంజ్ చేసి.
హ్మ్. అవును.
ఇప్పుడు చేసిన తర్వాత ఏంటి, ఆ పేరుతోనే పిలుస్తూ ఉంటారు.
హ్మ్.
దానివల్ల ఏం జరుగుతుంది, దోష పరిహారం జరుగుతుంది అంటున్నారు.
హ్మ్.
నా పెళ్ళికి మార్చారండి, మా ఇద్దరికి పేరు బలాలు కుదరలేదని.
అవును. అవును.
పేరు బలం ఏంటంటే ఆ ఫ్రీక్వెన్సీ మనకి సెట్ అవ్వడానికి.
హ్మ్.
అంటే ఏంటి, ఈ పదం పిలవడం వల్ల మనకి ఈ రకమైన దోషం, ఈ నక్షత్రం ఉండకూడదు.
హ్మ్.
కానీ అది ఎక్కువ ఫెయిల్ అవుతూ ఉంటుంది చాలా వరకు.
హ్మ్.
ఇప్పుడు మ్యాచింగ్స్ ఎందుకు చూస్తాం?
అవును.
అన్ని గ్రహాల యొక్క స్థితిగతుల్ని చూసి పెళ్లి ముహూర్తం అంటున్నారు. బట్ యాక్చువల్ ఓల్డ్ డేస్లో లేదు కదా ఇది.
హ్మ్. అవును.
7 సంవత్సరాలు 7 తరాలు చూసుకోమని చెప్పారు కదా, ఓల్డ్ డేస్లో లేదు.
హ్మ్.
ఇప్పుడు నామకరణం చేంజ్ చేస్తే ఇబ్బంది వస్తుంది.
హ్మ్.
ఆ ఇబ్బంది ఏంటి, ఒక వ్యక్తిని ఒక పర్పస్ మీద వాడుకోవడం ఒక పద్ధతి.
హ్మ్.
లైఫ్ టైం మార్చేటప్పుడు ఏంటంటే ఇంట్లో వాళ్ళందరికీ కనెక్టివిటీగా మార్చుకోవడం ఒక పద్ధతి. లేదు ఒక ఫీల్డ్లో శాసించాలనుకుంటున్నాం, కరెక్షన్ చేసుకున్నాం, బట్ కొద్ది రోజులే కదా.
హ్మ్.
ఇప్పుడు మీకు ఏ బుధ మహర్దశ నడుస్తుందండి, మీరు నేమ్ కరెక్షన్ చేసుకున్నారు, మీరు స్టార్ యాంకర్ అయిపోయారు, ఒక టైం అయిపోయింది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు బుధుడు అయిపోయాడు, బుధుడు అయిపోయాక కేతు మహర్దశ ఏదో స్టార్ట్ అయింది.
హ్మ్.
ఇప్పుడు మీ పేరు రివర్స్లో పనిచేస్తుంది.
హ్మ్.
అంటే అదే నేము డీఫేమ్ చేసుద్ది.
ఓకే.
నేను అందుకే నేనేమంటానంటే ఒక వ్యక్తిని వ్యక్తిగతంగా పెన్ నేమ్ ఉంచుకోవాలి. అలాగా కలిసి వచ్చే పేరు పబ్లిక్ నేమ్, ఇంట్లో పిలిచే పేరు ఎప్పుడు ఇంట్లో ఉండాలి.
ఓకే.
అది ఎందుకంటే ఫ్యామిలీ అట్మాస్ఫియర్ని ఇచ్చేస్తుంది. మీకు ఒకప్పుడు రైటర్స్ ఉండేది ఇది ఇలాగా, ఇతను పెన్ నేమ్ అండి అని చెప్పి, ఎందుకంటే ఆ కలం పేరు అని చెప్పేవారు.
హ్మ్. హ్మ్.
అతని పేరు ఇండివిజువల్గా ఏదన్నా సమ్ ఎక్స్ నేమ్ అనేది బుకిష్ నేమ్ ఉండేది. అలాగే రైటర్స్ అంటే అప్పుడు బ్లాగ్స్ రాసేవారు పేపర్లో, బుక్స్లో, వాళ్ళకి డిఫరెంట్ నేమ్స్ ఉండేవి.
అవును.
ఈ మధ్యకాలంలో ఇండస్ట్రీలో అందరూ మార్చుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు స్వీటీని అనుష్క చేశారు.
అవును.
ఇప్పుడు ఎలాగా అనుష్క కలిసి వచ్చినట్టే కదా.
హ్మ్.
బట్ అనుష్క అని పేరు ఎవరు పెట్టారు? నాగార్జున గారు లేకపోతే ఎవరు అక్కడ ఉన్న టీంలోని ఎవరికో నచ్చి పూరి జగన్నాథ్ గారు సజెస్ట్ చేసిన నేమ్ అది.
హ్మ్.
అలాగే ప్రకృతి మనకి ఇవ్వడం ఒక గిఫ్ట్, దాన్ని మనం జాతకంలో చూసుకోవాలంతే.
ఓకే. హ్మ్.
ఏ లెటర్ని చూసుకున్నానికి మేషరాశి, జనరల్గా మేషరాశికి సంబంధించిన లక్షణం ఉన్న వాళ్ళు అంటారు.
హ్మ్.
ఆవిడ జనరల్గా ట్రైనర్ కదా, యోగా ట్రైనర్, అంటే అనుష్క సెట్ అయింది, ఆవిడ అలాగే హిట్ చేసుకుంటానే వచ్చారు.
అవును. హ్మ్.
అలాగే మనం చూసుకునేటప్పుడు ఏంటంటే కాలగమనంలో numerology 80% ఫెయిల్ అవుతుంది, 30 to 40% work అవుద్ది.
హ్మ్.
అది కూడా బుధుడికి రిలేటెడ్ అయిన ఫీల్డ్స్లో ఉన్నప్పుడు, లేదా బుధ దశ జరుగుతున్నప్పుడు, లేదా బుధుడి ఇంట్లో ఎక్కువ గ్రహాలు ఉన్నప్పుడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మిగిలిన వాళ్ళకి పనిచేయదు, ఇబ్బందులు తెస్తుంది.
ఓకే. సార్, numerology గురించి చాలా బాగా ఎక్స్‌ప్లెయిన్ చేశారు sir. Thank you so much.